హనుమంతయ్య గురించి చాలా తక్కువ చెప్పావు. ఎలాంటి వాడు మన దగ్గర ఒక్కడుంటే ఈ ప్రపంచాన్ని జయించొచ్చు.
ఏమైంది?
ఉన్నోళ్ళు చాలరని మనల్ని చంపడానికి తెల్లదొరసాని ఇంకొకరిని కనడానికి ఇబ్బంది పడుతుంది.
భయపడకమ్మా, నా ఇంటికి తీసుకువెళ్తా.
దొరసానమ్మా, కొంచెం ఓపిక పట్టమ్మా. కాళ్ళు గట్టిగా పట్టుకోండి.
అలాగే, కొంచెం ఓపిక పట్టమ్మా.
కదలనివ్వద్దు, గట్టిగా పట్టుకోండి కాళ్ళు.
అయ్యా తమరే.
నరసయ్య, ఆవుదూడ ఆకలితో అంబా అంటే అన్నం ముందు నుంచి లేచి వెళ్ళి మరీ మేత వేస్తాం. అలాంటిది ఒక కడుపుతో ఉన్న ఆడపడుచుని నడి రోడ్డు మీద వదిలేశామన్న అపఖ్యాతి మనం మూట కట్టుకోవాలా?
ఏమండి, మగపిల్లాడు పుట్టాడు. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమం.
Lakshmi,
James.
Thank you Lord.
God.
Sorry sir, మా వాళ్ళని కాపాడాలని నేను కూడా తప్పు చేశాను. మీరు నా భార్యకు ప్రాణం పోశారు. లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇండియాని అవనందుకు బాధ పడుతున్నాను. హనుమంతయ్య, మేము వస్తాము.
ఒక్క నిమిషం.
ఇది మా ఆచారం. <laughs> మీరు మమ్మల్ని వేటాడాలనుకుంటున్నారు. మీ భార్యలు ముత్తైదుల్లా ఉండాలని మా ఆడవాళ్ళు కోరుకుంటున్నారు.
Thank you.
రేయ్ బుల్లిదొరా, నువ్వన్నా మీ దేశానికి పోరా.
సార్, మీకు ఒక్క విషయం చెప్పాలి. మిమ్మల్ని అటాక్ చేయడానికి మా దయర్కి మీ వాళ్ళలోనే ఒక వ్యక్తి సాయం చేస్తున్నాడు. Please be careful sir.
అమ్మా, మీరెందుకమ్మా బాధపడతారు? మీరవన్నీ నమ్మకండమ్మా.
లేదయ్యా, అతను చెప్పింది ఎందుకో నిజమే అనిపిస్తోంది.
వాళ్ళు మనలో మనకి గొడవలు పెట్టాలని చూస్తున్నారమ్మా.
కృష్ణమూర్తి, పిచ్చి వాళ్ళ మాట్లాడుకో. నిప్పులేందే పొగరాదు.
ఇప్పుడు వస్తుంది నిప్పులేని పొగే సీతారామయ్య. అది నీ దగ్గర నుంచి, నీ చెల్లి మహాలక్ష్మి దగ్గర నుంచే వస్తుంది.
అది కాదండి, మన జాగ్రత్తలో మనం ఉంటే మంచిది కదా.
నాకు ఎదురొచ్చి పోరాడే దమ్ము ధైర్యం ఎవరికుంది మహాలక్ష్మి?
ఎదురు నిలబడి పోరాడడానికి ధైర్యం కావాలండి, కానీ మన వెనకే ఉండి వెన్నుపోటు పొడిస్తే.
అలాగని మన బిడ్డల్ని మనమే అనుమానిస్తే మన పెంపకాన్ని మనమే అవమానించినట్టు అవుతుంది మహాలక్ష్మి. మీరు అనుకుంటున్నట్టు ఒకవేళ ఏదైనా జరగకూడని నాకు జరిగితే అందుకు బాధగా లేదు. కన్న బిడ్డల్లా పెంచాను వాళ్ళని. ద్రోహం చేసి చరిత్రలో ఎక్కడ చరిత్రహీనులుగా మిగిలిపోతారన్నదే నా బాధ.
Come on, more, more, make it fast. Not today.
General, ఏంటి మీరు చేస్తున్న పని?
బ్రిటిష్ చట్ట ప్రకారం ఒక్కొక్కరికి 5 ఎకరాలు ఉండాలి.
అందుకని
నీ పేరు మీద 1000 ఎకరాల పైన ఉంది, అందుకే ఇది.
నా పేరు మీద 1000 ఎకరాలుందని నీకు చెప్పిందెవరు?
రేయ్ కృష్ణమూర్తి, ఎందుకు చేశావని అడగట్లేదురా. నన్ను అడిగుంటే ఏదైనా ఇచ్చుండేవాడిని కదరా.
నేనడిగితే మీరివ్వడానికి అది భిక్షం కాదు, పదవి.
శభాష్రా కృష్ణమూర్తి, నేనే నమ్మేలా ఇన్నాళ్ళు బాగా నటించావు రేయ్. కానీ ఇప్పుడు కూడా నువ్వు గెలవాలనుకోలేదురా, అందుకే ఓడిపోయావు. ఒక్కొక్కరికి 5 ఎకరాలు ఉండాలనేది మీ చట్టం. ఇక్కడున్న పొలాలన్నీ మా అందరి సొత్తు అనేది మా ఊరి చట్టం. మీరు అనుకుంటున్నట్టు నా పొలాలన్నీ నా పేరు మీద లేవు, ఈ ఊరందరి పేరు మీద ఉన్నాయి. రే కృష్ణమూర్తి, నీ పేర కూడా 5 ఎకరాలుందిరా.
It's all okay. ఎన్ని చేలున్నాయి, మంచి పంటలున్నాయి. బట్ ఎంతవరకు మీరు ప్రభుత్వానికి ఎలాంటి శిస్తు కట్టలేదు.
ఏయ్ శిస్తా ఎందుకు కట్టాలరా శిస్తు? మా ఇళ్ల దగ్గరకు వచ్చి ఆకలని అడుక్కోండి, మా నోటి దగ్గర ముద్ద తీసి పెడతాం. అంతేగాని కష్టపడి పండించుకున్న పంటకి శిస్తు గిస్తు అంటే నరికి పోగులు పెడతాం.
Okay, we shall see that. Let's move. Fire! What are you saying? Stop the car! You bloody!
దొరా, చంపొద్దు దొరా, నన్ను క్షమించు.
మాకు మేలు చేస్తాననే కీడు చేస్తావా? నీ వల్ల మా సైనికులు చచ్చిపోయినారు. మేమెంత లాస్ అయ్యామో తెలుసా?
దొరా, మరొక్క అవకాశం ఇవ్వండి.
తెల్లదొరల తొత్తైన కృష్ణమూర్తి హనుమంతయ్య పల్లెల్లో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు.
అందరినీ మర్యాదగా అడుగుతున్నాను, హనుమంతయ్య ఎక్కడికెళ్ళాడో చెప్పండి. చెప్పండి, చెప్పండి రా. మీరు ఆపదలో ఉన్నారని అరిస్తే నిప్పుల్లోకైనా నడిచొస్తాడు రా హనుమంతయ్య. హనుమంతయ్య అని పిలవండి, పిలవండి హనుమంతయ్య అని.
వద్దు బిడ్డ, పిలవద్దు బిడ్డ, పిలవద్దు, ఎవరు పిలవద్దు.
కన్న బిడ్డల కన్నా ఎక్కువైపోయాడా హనుమంతయ్య?
ఎక్కువేరా? నేను మా ఆయన కలిస్తే పుట్టాడా వీడు? మమ్మల్ని కాపాడమని ఆ దేవుణ్ణి కన్నీళ్ళతో ప్రార్థిస్తే మా అందరి కోసం పుట్టాడా హనుమంతయ్య?
అయితే మీ బిడ్డల్నా దేవుడు ఎలా కాపాడతాడో చూస్తానే, నేను చూస్తాను. రాయ్, మందుగుండు చుట్టండ్రా. ఆ పిలవండి, పిలవండ్రా, మందుగుండు అంటించండ్రా.
జనరల్, మీకు కావలసింది నేను, వాళ్ళను వదిలేయండి.
మిస్టర్ హనుమంతయ్య, అదెలా కుదురుతుంది? నీ వల్ల బ్రిటిష్ గవర్నమెంట్ కి ఎంత లాసో నీకు తెలుసా? గవర్నమెంట్ రికార్డుల్లో మీరంత తీవ్రవాదులు.
స్వాతంత్రం కోసం పోరాడే మేము తీవ్రవాదులమైతే దొంగతనంగా మా దేశం మీద పడ్డ మీరెవర్రా దొంగ నాయాల కొడుకులా?
మా నేల తల్లి జోలికొస్తే తలకి పాగా పెట్టి స్వాగతం పలకటానికి మేమేం మీలా చేతకాని తెల్లకోతలం కాదు. మర్యాదగా వీళ్ళందరినీ వదిలి నీకేం కావాలో అడుక్కో.
ఓకే ఓకే, వాళ్ళని వదిలేస్తాం. బట్ వన్ కండిషన్, మేం పెట్టిన గేమ్లో మీరు గెలవాలి.
చెప్పు.
అది పెట్టింది మీ శిష్యుడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి చెప్పు.
ఏం లేదయ్యా, మీరు ఈ ఊరి జనం మీద ప్రాణాలే పెట్టుకున్నారని, వాళ్ల కోసం ఏమైనా చేస్తారని చెప్తే ఈ దొర నమ్మట్లేదయ్యా. మీ శిష్యుడిగా అది నేను రుజువు చేద్దాం అనుకుంటున్నాను.
ఆటేంటో చెప్పరా.
పెద్ద ఆటేం కాదయ్యా. మన ఊరోళ్ళని రెండు పక్కల వరుసగా నిలబెడతాం, మధ్యలోంచి మీరు పరిగెత్తాలి. మీరు పరిగెడుతూ ఎంతమందిని దాటేస్తారో అంతమందిని వదిలేస్తాం. ఒకవేళ అందరినీ దాటేస్తే అందరినీ వదిలేస్తాం. కానీ మీరు పరిగెత్తాల్సింది తల లేకుండా ఒట్టి మొండెంతో. అంతేనయ్యా.
సీతారామయ్య, వీణ్ణి తాకి నువ్వు మైలపడొద్దు.
Hanumanthaiah, this is a death game. Are you ready?
ఆగండి. సూర్యుడు అస్తమించేది రేపటికందరికీ వెలుగునివ్వడానికని గుర్తుంచుకోండి. మిమ్మల్ని నా బిడ్డలంది ఈ రెక్కల కింద పెట్టి కాపాడుకోవటానికే కానీ ఇలాంటి రాబందులు కప్పచెప్పడానికి కాదు.
హనుమంతయ్య, వద్దయ్యా, వద్దయ్యా, మమ్మల్ని అనాథలు చేయొద్దయ్యా, వద్దయ్యా.
రై సీతారామయ్య, ఎన్నాళ్ళు నేను పీల్చిన ఊపిరి మీకోసమే అన్నది నిజమైతే అది పోయేటప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుకునే పోతుందిరా.